అటు ఇటు రోడ్స్ ఉన్నాయి. మధ్యలో ఏదన్నా స్లాబ్స్ వేసి మనం ఎవరికన్నా జీవనోపాధి కల్పించడానికి నెట్టుడు పనులు మనం ఏదైనా డొనేట్ మన దర్శి అని పెట్టేది
ప్లాన్ చేద్దాము. ఫస్ట్ ఇది కమిషనర్ గారు
పెడితే
ఇది క్లియరెన్స్ అను క్లోజింగ్ ఏమన్నా ప్లాన్ చేయొచ్చా?
చేపించినా అది మళ్ళీ గడ్డి అంతా వెళ్ళి వస్తున్నా. ఈ నేల తీరండి అది.
ఫస్ట్ ఒక రౌండ్ చేపిద్దాము. చేపించి ఆ డ్రైనేజ్ క్లోజ్ చేస్తే ముందట లాస్ట్ టైం ఎవరో కానీ మొత్తం ఆక్యుపై చేశారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. క్లోజ్ చేస్తే అట్లీస్ట్ దోమలు లేదా పాములు అవి రాకుండా ఉంటది అన్ని చెట్ల మీద. క్లోజింగ్ చేస్తే అప్పుడు మళ్ళీ పెరిగితే అప్పుడు చూసుకొని అలాగే ఫస్ట్ ఇది స్టార్ట్ చేపించిన.
పెట్టేపించి
ఓకే, చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎట్లా ఉంది? నేను బాగానే పనిచేస్తున్నాను.
సూపర్ గా.
Thank you.
Restaurant వాళ్ళ అమ్మ.
సరే,
ఇక్కడే ఉండాలి.
మీ అందరూ ఆశీస్సులతో ఉండాలి.
కంపల్సరీగా
చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎట్లా ఉంది?
బాగుంది.
నేను బాగానే పనిచేస్తున్నా.
బాగా ఇస్తున్నారు.
స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారా? గారు వచ్చాక ఎట్లా ఉంది? నేను బాగానే పనిచేస్తున్నా. Okay, thank you. Chandrababu Naidu గారు వచ్చాక ఎట్లా ఉంది? నేను బాగానే పనిచేస్తున్నానా? ఓకే. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎట్లా ఉంది?
మనం చెప్పేది
ఫస్ట్ నుంచి అది
ఫస్ట్ నుంచి పార్టీ మేడం, 85 నుంచి.
నేను బాగానే పనిచేస్తున్నానా?
బ్రహ్మాండంగా మేడం, అసలు ఎవ్వరు లేరు మేడం ఇట్లా.
వాళ్ళ బాబు చనిపోయినప్పుడు మనం వచ్చి కలుద్దాం అనుకున్నది, ఫోన్ చేస్తే లేరు ఆ రోజు అందుబాటులో.
ఓకే.
ఆ రోజు ఊరికే
ఎలాగా?
ఫీవర్లో జాండీస్ వచ్చింది.